శ్రీ హర్ష నైషధం.139వ భాగం 29/12/23. బ్రహ్మశ్రీ వడాలి సుబ్బరామ శాస్త్రి గారు అర్ధ తాత్పర్య భావయుక్తంతో ఉన్న చక్కని వ్యాఖ్యానం, వారికి ధన్యవాదాలు. పుత్రి 22వ సర్గ చివరిలో ఉన్నాం. పుత్రీ విధోస్తాండవికాస్తు సింధు రస్యాచకోరస్య దృశోర్వయస్యా తయాపి సేయం కుముదస్య కాపి బ్రవీతి నామైవ హి కౌముదీతి. ఇయం ఈ వెన్నెల విధోహ చంద్రుడికి పుత్రి పుత్రిక అస్తు అగుగాక. ఎందుకంటే వెన్నెల చంద్రుడికి పుట్టిందే. అలాగే ఈ వెన్నెల సింధోహ సముద్రానికి పాలసముద్రానికి భాండవిక నాట్యకర్త లేక నాట్యాన్ని ఉపదేశించేదిగా లేక నాట్యాన్ని అభినయించేదిగా అస్తు అగుగాక. వెన్నెలచే సముద్రం ఉల్లాసం చెంది అలలతో పొంగుతోంది కనుక సముద్రానికే వెన్నెల అనురాగాలను అగుగాక, మనుమరాలు అగుగాక. లేదా ఇయం ఈ చంద్రుని పుత్రిక సింధో సముద్రుడికి తాండవిక నర్తవిక అంటే నర్తకిగా అస్తు అగుగాక. తథా అలాగే చకోరస్య చక్రవాకానికి ఆస్య అంటే పానీయం భవతు అగుగాక. తథా అలాగే దృశో జనుల కళ్ళకు ప్రేమ పాత్రంగా ఉండటం చేత వయస్యా చెలికత్తెగా భవతు అగుగాక. తథాపి అయినా సా ఆ ఇయం ఈ వెన్నెల కుముదస్య కలువకు కాపి చెప్పటానికి వీలు లేని సంబంధినిగా భవతు అగుగాక. తొలుత చెప్పిన వాటన్నిటి కంటే కలువకే గొప్ప ఆనందం చేకూరుస్తుంది వెన్నెల.
ఈ ఎందుకంటే కౌముదీతి కౌముది అనేది నామైవా పేరే, కుముదానాం ఇయం కౌముది అని కలువకు సంబంధం ప్రవీతి చెబుతున్నారు. ఇతరాలైన వాటి కంటే కౌముదికి కుముదంతోనే విశేషమైన సంబంధం కలదని. ఎందుకంటే కౌముదిలో కుముదాలకే ప్రీతి విశేషంగా ఉంటుందని అర్థం. ఈ వెన్నెల చంద్రుడి వలన పుట్టినందువల్ల ఆ చంద్రుడికి కూతురు, సముద్రుడికి నర్తకి, నాట్య ఉపదేశిక. ఎందుకంటే చంద్రికను చూసే సముద్రుడు ఉప్పొంగుతి నాట్యాలు చేస్తాడంటే అలలు అటు ఇటు బాగా వెన్నెల్లో పౌర్ణమికి బాగా కెరటాలు వస్తాయి. అలాగే ఈ వెన్నెల సముద్రుడికి మనుమరాలు, చకోరాలకు ఈ వెన్నెల తాగేటువంటి పానీయం, సకల జనుల నేత్రాలకు ఈ వెన్నెల చెలికత్తే. అయినా ఈ వెన్నెలకు పూర్వం చెప్పబడిన వాటన్నిటి కంటే కలువలతో అనిర్వచనీయమైన సంబంధం ఉంది. ఎందుకట కౌముది కుముదానాం ఇయం అనే నిర్వచనం చేత ఈ వెన్నెలకు కౌముది అనే పేరుంది. కుముదాలకు ముదాన్ని ఇచ్చేదన్నమాట. కలువలతోటి విశేష సంబంధాన్ని చెప్పారు. జ్యోత్స్నావయః క్ష్మాతట వాస్తు వస్తు ఛాయాచల ఛిద్రధరాధరాయాం అభ్రాంశు శుభ్రాంశగరాహ కలంక నీల ప్రభామి నీల ప్రభామిశ్ర నిభా నిభాంతి. జ్యోత్స్న వెన్నెల అని పయః ఉదకం లేదా పాలు, క్ష్మాతట భూమి మీద అంతటా వాస్తు వసతి గృహం కలిగిన వస్తు వృక్షాది పదార్థాల యొక్క ఛాయా నీడ అని చల నెపం కలిగిన ఛిద్ర ప్రకాశం లేని పదార్థాల ప్రతిఛాయ రూపంగా ధరాహ ధరిస్తున్న అభ్రాంశు శుభ్రాంశగరాహ. అభ్రాంశుడు అంటే చంద్రుడి యొక్క శుభ్రాంశ తెల్లని భాగాలని కళాహ కిరణాలు కలిగినటువంటి కిరణాలు ధరాయాం భూమి మీద, ధరాయాం భూమి మీద కలంకి నీల ప్రభావ మిశ్ర కలంక చంద్ర కళంకము యొక్క నీల ప్రభా నల్లని కాంతులతో మిశ్రా కలసిన నిభాహ వెలుగు కొరగి ధరయాం ధరాయాం భూమిపై నివిలాస్తూ ప్రకాశిస్తున్న నిభాస్తు ప్రకాశిస్త వెన్నెల చేత తెల్లబడినటువంటి లేక తెల్లబడపబడినటువంటి వస్తువులు చంద్ర కిరణాలతోనే తెల్లబడ్డాయి. చెట్లు మొదలైన వాటి నీడలు చంద్ర కళంకంలోని నీల కిరణాలతో నల్లబడి, కానీ అది చెట్టు మొదలైన వాళ్ళ వలన వాటి వల్ల ఏర్పడిన నీడలు కావు కనుక భూమిపై పడిన చంద్రకిరణాలు నీలభవాలు అవటంగా కనపడుతుంది. తెల్లని కాంతి గల చంద్రుడి యొక్క తెల్లని భాగపు కిరణాలు కళంకం నుండి ప్రసరించే నీలకాంతులతో మిశ్రాలైన కాంతులు కలవై వెన్నెల అనే ఉదకంతోనూ లేదా పాలతోడు కూడి తెల్లబడి భూతలంలో అనేక రెట్లైన వాటి నీడల చేత, నీడలు అనే నెపం చేత కలిగిన ప్రకాశం లేనటువంటి రంధ్రాలు అంటే ఆ చెట్లు మొదలైన వాటి నీడలను ధరిస్తున్నవై తెల్లగా నల్లగా కనబడు. వెన్నెల కాసేటప్పుడు చెట్ల కిందది నీడలు నల్లగా ఉండి చెట్లు మొదలైనవి లేని భూమిలో అలాంటి నీడలు లేకపోవటం వల్ల దానిపై వెన్నెలు పడటం వల్ల అలాంటి స్థలాలు తెల్లగా కనపడతాయి. ఇక్కడ కవి నల్లగా ఉన్న చెట్ల నీడలను చెట్ల నీడలుగా కాకుండా ఇంకొక విధంగా చెప్పాడు. ఏం చెప్పాడు? చంద్రుడి నుండి రెండు రకాలైన కాంతులు భూమి మీద పడుతున్నాయన్నాడు. అందులో కొన్ని తెల్లనివి, కొన్ని నల్లని కాంతులు. తెల్లని కిరణాలు కేవలం చంద్రుడి నుండే వస్తున్నాయి.
కానీ నల్లని కిరణాలట ఆ చంద్రుడి కళంకం నుంచి, అందులో మచ్చ ఉందిగా, అది నల్లగా ఉంది, ఆ మచ్చ నుంచి రావటం మూలంగా నలుపు వస్తుంది కింద. పాలల వెన్నెలలో తెల్లగా కనపడేటువంటి భూతలం ఆ చంద్రుడి కాంతి వల్ల అలా కనపడు. ఒక చెట్ల నీడలు మొదలైన వాటిచే నల్లగా కనపడే భూమి చంద్రుడి కళంకం నుంచి వచ్చిన నల్లని కాంతులు అక్కడ కప్పాయి అంటారు. కనుక చెట్ల నీడలనేవి వెలుగులేని రంధ్రాలు అన్నారు. నీడలనే అది ఒక నెపమే కానీ అది వాస్తవం కాదు. ఆ నీడలు వెలుగు పడని రంధ్రాలు, అవి చంద్రుడి కళంకపు నీలకాంతులను పొందున్నాయి అని కవిగారి పైత్యం ఒక రకంగా అందులో. కియాన్ యథానేన వియద్విభాగ స్తమో నిరాశాద్విశదీకృతోయం అభ్యస్తథా లావణ సైంధవీభి ఉల్లాసితాభి శితిర శకాని శితిరస్య శితిరప్యకాని. అనేన ఈ ఉదయించిన చంద్రుడిచే తమో నిరాశ చీకటి తొలగటం వల్ల కియాన్ కొంచెమైన అయం ఈ వియత్ విభాగ ఆకాశ ప్రదేశం యథా ఎలా విశదీకృత నిర్మలం కావింపబడిందో తథా అందా అట్లాగే విశదీకృత కావిందో తదా అలాగే ఉల్లాసితాభి చంద్ర కిరణాల చేత ఉల్లాసం ఉత్సాహం పొందిన లావణ సైంధవీభి, లావణ అంటే లవణ సంబంధం కలిగే సముద్రం అంటే ఉప్పు సముద్రానికి సంబంధించిన అద్భిః నీటిచే కియాన్ కొంచెమైన అయం ఈ ప్రదేశం సితిరపి నల్లదిగా అకారి చేయబడింది. లేత వెన్నెల కల చంద్రుడు పూర్వ ఆకాశంలో వెలుగుతూ ఉంటే అక్కడి చీకటి పోవటానికి ఆకాశ ప్రదేశం లేత వెన్నెలగల చంద్రుడు పూర్వ అంశంలో, పూర్వ ఆకాశంలో వెలుగుతుంటే అక్కడి చీకటి పోవటం చేత ఆ ప్రదేశాలన్నీ తెల్లబడతాయి, సహజం. ఆ తూర్పు నుండి తొలగిన చీకటి ఏమో ఎక్కడికో చేరాలిగా. ఆ చీకటి పడమటి దిశలో దట్టంగా ఏర్పడటం వల్ల ఆ పడమట ఉన్న ఆకాశం నల్లబడింది. లేదా సముద్ర జలం నీలంగా ఉండటం వల్ల పూర్వాకాశం ఒకసారి చంద్రకాంతులతో తెల్లగా, ఇంకొకసారి నలుపుగా కనపడుతుంది. చంద్రుడు ఉదయించగానే చీకటి పోవటం, పూర్వాకాశంలో కొద్ది భాగం తెల్లబడింది. అదేవిధంగా చంద్రకిరణాల చేత వృద్ధి పొందిన లవణ సముద్రపు అలల చేత, జలాల చేత ఆకాశంలోని కొంత భాగం నల్లగా చేయబడి చంద్రుడి లేత వెన్నెలలో పూర్వ ఆకాశంలోని చీకటి అక్కడి నుంచి తొలగటం చేత అది తెల్లబడింది. తర్వాత తొలగిపోయిన చీకటి, అక్కడి నుంచి వెళ్ళిపోయిన చీకటి పడమట వైపు దట్టంగా ఏర్పడటం వల్ల ఆ దిక్కులోని ఆకాశం బాగా నల్లబడిపోయింది. లేదా మొదట చంద్రకిరణాల చేత తెల్లబడిన పూర్వ ఆకాశమే తర్వాత నల్లని సముద్ర జలాల చేత నల్లగా చేయబడింది అని ఊహించారు. గుణౌ పయోధేర్నిజ కారణస్య నహాని వృద్ధి కథమేతు చంద్రః అచిరేణ సోయం భజతే తు యత్ తేన నిత్య అంబోధిరివాత్ర చిత్రం. చంద్రః చంద్రుడు నిజ కారణ తనకు మూల కారణమైన పయోధే సముద్రము యొక్క హాని వృద్ధి అంటే హాని పెరుగుదల, తరుగుదల పెరుగుదల అనే గుణాలను కరం ఏ విధంగా, కథం ఏ విధంగా చేయితూ పొందుతాడు? కానీ కార్యగుణాలు కారణ గుణాల చేత ఏర్పడటం వల్ల తప్పక సముద్రము యొక్క వృద్ధి నాశాలు చంద్రుణ్ణి కూడా పొందటం అనేది యుక్తమే, కానీ విచిత్రమేం కాదు అని సమర్థిస్తున్నారు. ఎలాగా? కానీ సోయం అంటే ఆ ఈ చంద్రుడే తే ఆ హాని వృద్ధులు అనేటువంటి గుణాలను యత్ ఎందువల్ల చిరేణ చాలా కాలానికి భజతే పొందుతున్నాడు. నిత్యం ఎప్పుడు అంబోధిరివ సముద్రుడిలా నా భజతే పొందక ఉన్నాడు. అత్ర ఈ విషయాన్ని చంద్రవధ చిత్రం ఆశ్చర్యకరంగా ఉంది. తండ్రి అయిన సముద్రుడు ప్రతిరోజు హాని వృద్ధులను పొందిన పుత్రుడైన చంద్రుడు పొందకపోవటం ఆశ్చర్యం. సముద్రానికి హాని ఉంది, పోటు ఉంది, తగ్గుదల. చంద్రుడికి ఆ పోటు తగ్గుదల లేదు. చంద్రుడు తనకు కారణభూతుడైన సముద్రుడి, సముద్రంలోంచి వచ్చాడు కనుక సముద్రుడి యొక్క గుణాల హాని వృద్ధి ఏ విధంగా పొందకుండా ఉంటాడు? తప్పక పొందే ఉంటాడు. ఎందుకంటే కారణ గుణాలు కార్యంలో సంక్రమిస్తాయి తప్పకుండా, అందుకని అన్నమాట. కనుక చంద్రుడు తన తండ్రి యొక్క హాని వృద్ధులను పొందటంలో ఆశ్చర్యం లేదు. కనుక ఆ చంద్రుడు ఆదర్శ దృశ్య త్వమభిశ్రితోయ ఆదర్శ దృశ్యా న బిభర్తి మూర్తిం త్రినేత్ర భూరవ్యయమత్రినేత్ర ఉత్పాదమాసాద్ యతి నమ చిత్రం. అయం ఈ చంద్రుడు ఆదర్శ అద్దంల దృశ్యత్వం చూడదగి ఉండటం అంటే రమ్యంగా ఉండటానికి త్రితోపి పొందినప్పటికీ శ్రితోపి పొందినప్పటికీ ఆదర్శ దృశ్యాం ఆదర్శ అద్దంల దృశ్యాం రమ్యమైన మూర్తిం శరీరాన్ని నాభిభర్తి ధరించల అంటే ఆ విధంగా దృశ్యుడు అవటం లేదు, కనపట్టలే, అది విరోధం. కనుక యుద్ధంలో దృశ్యుడైన ఆదర్శ ధర్మ తిథి వరకు అధర్మ అంటే ధర్మతిథి వరకు అమావాస్య వరకు అన్నమాట. అంటే అమావాస్య వరకు వ్యాపించే దృశ్యం చూడతగిన మూర్తి శరీరాన్ని బిభర్తి భరించటం లేదు, ధరించటం అంటే ఇప్పుడు ఆదర్శ అదృశ్యం పూర్ణంగా ఆదర్శ అద్దం ముందు దృశ్యత్వం కనపడి ఉండటం శ్రీతోపి పొందినప్పటికీ ధర్మంలో లేక దర్శనంలో దర్శనం అంటే అమావాస్య, అమావాస్యలో విరోధ పరిభావం లేక అద్దంలాగా రమణీయంగా ఉన్న ఆదర్శ దృశ్యాల ఆదర్శ దర్శన తిథి అంటే అమావాస్యను అవధిగా చేసుకొని అంటే అక్కడి నుంచి అమావాస్యతో ఆగిపోవడం. కృష్ణ చతుర్దశిని వ్యాపించి దృశ్యాం దృశ్యమైన అంటే కనబడదగిన మూర్తిం శరీరాన్ని అభివృద్ధి భర్తీ భరించడా ఏమిటి? తప్పక భరించే ఉంటా. చంద్రుడు కృష్ణపక్ష చతుర్దశి వరకు కనపడతా. తథా అలాగే అయం ఈ చంద్రుడు త్రినేత్రభు అపి మూడు నేత్రుల నుండి భూరపి ఉత్పన్నుడైనప్పటికీ అత్రినేత్ర ఆ త్రినేత్రుని కంటే భిన్నుడైన వాడి నుండి ఉత్పాదం ఉత్పత్తిని అసారయత్ని పొందిస్తూ కొన్నాడు. అత్రినేత్రాన్ ఆ త్రినేత్రాన్ ఆ అత్రి మహర్షి యొక్క చంద్రుడు అద్దంలా దృశ్యుడైన కనపడుతున్న లేక రమ్యంగా కనపడుతున్న అదర్శ దృశ్యమైన అంటే దర్శతిథికి అమావాస్యకు వ్యాపించే దృశ్యమైన శరీరాన్ని ధరించట కృష్ణపక్షంలో తగ్గిపోతాడు. అంటే అమావాస్యలో అతడు కనపడ్డు కదా, లేదా యుద్ధాలలో దృశ్యుడైన అద్దంలో కనపడ్డ దర్శనం అవధి గావించుకున్న కృష్ణపక్ష చతుర్దశి వరకు వ్యాపించిన తిథులలో దర్శనీయమైన చూడదగిన మూర్తి ఈతడే కదా అంటే తప్పక వహిస్తాడు. చంద్రుడు కృష్ణపక్ష చతుర్దశి వరకు కనపడడు. ఆ చంద్రుడు త్రినేత్రుని వలన పుట్టి త్రినేత్రుని వలన పుట్టలేదంటం విరుద్ధం. అలాగే త్రినేత్రుడి వల్ల పుట్టి ఆ త్రినేత్రుడి వల్ల పుట్టన్ అనటం విరుద్ధం. కాన త్రినేత్రుని అంటే శివుడి నివాస స్థానంగా కలిగిన అత్రి నేత్రాల అంటే అత్రి మహర్షి నేత్రాల నుండి ఉద్భవించాడు అని చెప్పడం విరోధానికి సరిపోతుంది. ఆ త్రినేత్రాలు అత్రినేత్రాలు. ఈ చంద్రులకు సహజ సౌందర్యం, నివాస స్థానం శివుడు అవటం వల్ల అత్రి నేత్రాల నుండి పుట్టడం వల్ల సంశయం అనేది పవిత్రత చేకూర్చింది. ఇచ్చేవ దేవ వ్రజభోజ్య బుద్ధి శుద్ధా సుధాదీధితి మండలీయం దిశాం యథా శైవ తదంగమేష కళంకమేకం మలినం బిభర్తి. దేవవ్రజ దేవతా సమూహాలచే భోజ్యా భుజింపబడినటువంటి బుద్ధి బుద్ధి కలిగిన శుద్ధాహ తెల్లనైనటువంటి ఇయం ఈ సుధాధీధితి మండలి సుధా అమృతమే దీధితి కాంతి కలిగిన సూర్యుడి యొక్క మండలి మండలం ఇజ్జేవా యాగంలాగా, ఇజ్యం అంటే యాగం అన్నమాట, శోభిస్తుంది. యాగం కూడా దేవ సంఘం చేత భజింపబడినప్పుడు పురోడాసాది సమృద్ధి కలిగి ఉంటాడు కనుక తదా అలాగే ఏషా ఈ చంద్రమండలి యథా ఎలా సైనా ఆయుజ్యమే అంటే ఆ యాగమే పూర్వోక్తాలైన గుణాలతో కూడిన పశుహింసారూపమైన అడ్గం అంగం కర్మసాధనమైన మలినం శాపహేతు బిభర్తి వహిస్తాడు కదా. దేవసంఘానికి భోజ్యమైన సమృద్ధి కలిగిన ఆ చంద్రబిందులోని యాగంలాగా శోభిల్లుతాడు. అంటే దేవతలు చంద్ర విహారం చేసుకుంటున్నారు, చంద్రుడిని ఆహారం చేసుకుంటారు, తింటారు కనుక చంద్రమండలి దేవతలకు ఆహారం, అలాగే యాగం దేవతల ఆహారం, పురోడాశం మొదలైనవి హవ్యద్రవ్యాల సమృద్ధి కలిగి ఉంది. కనుక యాగం పూర్వం చెప్పబడిన గుణాలతో కూడి ఉన్న కర్మ సాధనమైన పశుహింస అనే మలినాన్ని ధరించి ఉంది. కనుక అలాగే చంద్రబింబం కూడా సన్నిధానంలో పరోపకార పారీణత అనేటువంటి దాన్ని.